పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం ఐదు వందల సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్య శతకాలు సుమారు యాభై వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం.
శారీరకమగు ప్రేమ ద్వారంబునుజొచ్చి బోర్లపడి ఐహికమందారూఢి చెడిన కొందరు ప్రారంభించిరి అనస్వరం బగు భక్తిన్. దేహాభిమానము అనే మార్గమున ప్రవేశించి బోర్లపడి చెడిన కొందరు ఈ ఐహిక సుఖములు శాశ్వతము కాదని నిర్ణయించుకొని శాశ్వతమైన భక్తి మార్గమును మొదలుపెట్టినారు. పూజలు వేరే సేయుటకు పోకు మనస్సొక పెద్ద వస్తువు, అందోజ చరాచరాత్మక సముజ్వలమైన యథార్థమున్నది. ఆ రాజిత రోదసీ కుహర రంగమునన్ హృదయంబు నిల్పిన ఆ యోజనే వందనార్చనలు యోగ విధానము తత్వవేత్తకున్.
మనస్సు ఒక పెద్ద వస్తువు. అందులో నేర్పుతో చరాచరములయందు నిండి ఉన్న ప్రకాశవంతమైన యథార్థము ఉన్నది. ఆ ప్రకాశమాన ఆకాశ గుహయందు హృదయము నిలిపిన ఆ విధానమే తత్వవేత్తకు వందనములు, అర్చనములు, యోగ విధానము. కనుక వేరే పూజలు చేయబోకు.
నీవే అన్నిటి యందు నగుపడెడు భంగిన్ సృష్టిలో పెట్టి నీ భావం బాయడ పెద్ద మార్పునిడి సంభావించి వీక్షించితే నీవే సర్వముగా అగదోచెదవు. అదే నిర్లిప్తమో యౌగిక శ్రీ వాల్లభ్యమునభ్యసించిన మహాసిద్ధుల్ లభించున్ తగన్.
సృష్టి యందుగల అన్నిటి యందు నీవే కనబడుచున్నట్లుగా దృష్టి పెట్టి నీ భావమందు పెద్ద మార్పును చేసి చక్కగా భావించి చూసినట్లయితే నీవే అన్నీ అయినట్లుగా కనబడుతావు. అదే నిస్సంగమైన యౌగికమైన దివ్య ప్రేమానుభూతి. ఈ విధానమును తగిన విధంగా అభ్యసించిన మహాసిద్ధులు లభిస్తాయి.
జీవిత కాచపాత్ర తన చేతుల జారిన దానినెత్తగాలేవు నిశా కవాటములు లేపి హసించెడు వెన్నెలన్ వయఃశ్రీ విభవంబు బెట్టి వికసించెడు సోయగమందు రూఢమౌ నీవు స్వతంత్రుడన్న రస నిర్ఝరి ముంచి తరించుమీ వెసన్.
చీకటి ద్వారాలను తెరచి నవ్వెడు వెన్నెలయందు వయస్సనెడి దివ్య సంపదను పెట్టి వికసించెడు అందమునందు ఆనందించుటయే శాశ్వతమని నిశ్చయించుకొన్న నీవు త్వరగా స్వతంత్రుడన్న రసస్వరూపము అనెడు నదిలో నిన్ను ముంచుకొని తరించుము. చేతులు జారిన గాజుపాత్రను తిరిగి గాజుపాత్రగా ఎత్తలేవన్నట్లే జీవితము అనెడు గాజుపాత్ర నశించిన తరువాత తిరిగి రాదు.
గుణరహితుండు పాపముల గోడుదలంపడు నింద్య వస్తువుల్ గొనదలపోయడు ఏదో ఒక గుప్పెడు మెక్కు రుచుల్ జడత్వమందెనయు పదార్థవాదమునకే పరమార్థము కుండవు ఏవియున్ కనుక ప్రవర్తనంబు శుచి కావలే జ్ఞానపథంబు పేర్కొనన్.
త్రిగుణములు అంటనివాడు పాపముల వలన వచ్చు కష్ట నష్టాలలోని వేదనను లెక్కచేయడు. నిందించదగిన వస్తువులను తీసుకోవడానికి ఆలోచించడు. ఒక గుప్పెడు మాత్రమే తింటాడు. కోరికలు అనేవి జడత్వమందు ఉన్నటువంటి పదార్థమునకు సంబంధించినవే కానీ పరమార్థమునకు సంబంధించినవి కావు. కాబట్టి జ్ఞాన మార్గమును గురించి చెప్పడానికి ప్రవర్తన పవిత్రముగా ఉండవలెను.